పొలిటికల్ వైబ్స్ ప్రజల ముందుకు రావడం సంతోషకరమైంది. మీ పొలిటికల్ వైబ్స్ని ప్రజలు ఆదరించాలని, ఇది ఎదగాలని కోరుతూ మీ పొలిటికల్ వైబ్స్కి ధన్యవాదాలు.
బీజేపీ తెలంగాణలోకి అధికారంలోకి రాకపోవడానికి ప్రధానమైన రెండు కారణాలు ఏం చెప్పగలుగుతారన్న మీరు?
అంటే చిన్న కారణాలు కాదు ఇవి.
అన్నా
జనరల్గా అనేక సంవత్సరాలుగా ఇతర పార్టీలతో అలయన్స్ ఉండడం వల్ల స్వతంత్రంగా పోటీ చేసేటువంటి అవకాశం కానీ స్వతంత్రంగా నిలదొక్కునేటువంటి అవకాశం లేకుండా ఉండే. ప్రతిసారి ఏదో ఒక పార్టీతో అలయన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఏదో నాలుగు సీట్లు, ఐదు సీట్లు, ఇరవై సీట్లు అప్పుడప్పుడు ఇస్తే, అంటే మ్యాక్సిమం నాకు తెలిసి పన్నెండు సీట్లు గెలుచుకునే చరిత్ర ఉండొచ్చు. అదొక కారణమై ఉంటుంది. రెండో కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ అంటే ఇది నార్త్ పార్టీనే, భారతీయ జనతా పార్టీకి సౌత్తో ఎక్కువ సంబంధాలు లేవు అనేటువంటి ఒక భావన ఉండే. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సౌత్లో కూడా పార్టీని విస్తరించాలని చెప్పే ప్రయత్నం కొనసాగుతూ ఉంది. కాకపోతే ఒకేసారి ఇట్లా అనుకోగానే కాదు కాబట్టి పోయినసారి మొట్టమొదటిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో సొంతంగా కా పోటీ చేసింది. అప్పుడు ఆరు పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చింది, ఒక ఎమ్మెల్యే సీటు గెలిచింది. ఆ తదుపరి సొంతంగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసింది, నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్నది. ఆ తదుపరి దుబ్బాకలో కావచ్చు, హుజురాబాద్లో కావచ్చు, జిహెచ్ఎంసీలో కావచ్చు. ఒక మాట చెప్పాలంటే తెలంగాణలో గత రెండు సంవత్సరాలుగా మొన్నటి ఎన్నికల కంటే ముందు ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా గెలిస్తే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, లేకపోతే బీజేపీ పార్టీ గెలిచింది, కానీ కాంగ్రెస్ పార్టీ గెలవలే. అంటే ఆ స్థాయికి వచ్చింది. మొన్న పోటీ చేసినప్పుడు నూట పదకొండు స్థానాలు పోటీ చేసినాం మేము. నూట పంతొమ్మిదిలో దాదాపు నూట పదకొండు స్థానాలు పోటీ చేసినాం. ఆ నూట పదకొండు స్థానాలలో పదిహేను శాతం ఓట్లు సాధించి ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకొని పంతొమ్మిది స్థానాలు రెండో స్థానంలో నిలిచి దాదాపు నలభై ఆరు స్థానాలలో డిపాజిట్ దక్కించుకొని ఒక అజేయమైన శక్తిగా మాత్రం ఎదిగి ఉంది భారతీయ జనతా పార్టీ. డెఫినెట్గా నిన్న దొరికిన మాకు ఆ మద్దతు, ఆ స్ఫూర్తి రాబోయే ఎన్నికలకు నాంది పలుకుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో తప్పకుండా ఏర్పడే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి భావిస్తున్నాం.